Meena Central L C D L C D L C D L C D close చేయి.
అయిపోయింది కదా, ఎందుకు మళ్ళీ?
నిన్న ఈరోజు, నిన్న చంద్రశేఖర్ రెడ్డి, ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి పొగ జపం చేస్తూ కొన్ని మాటలు మాట్లాడారు. అది చూస్తే నాకు చాలా నవ్వేస్తుంది. అసలు రాక్షస పాలనకి కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ పార్టీ, విధ్వంసం మీ సిద్ధాంతం వైఎస్ఆర్సీపీ. మరి ఎక్కడో ఒక బాలాజీ నగర్లో ఒక బిల్డింగ్ కొట్టారు. పాపం చంద్రశేఖర్ రెడ్డి కన్నీళ్ళు గారిని, గోవర్ధన్ రెడ్డికి ఇంకోటి గారింది కాదంటలా. ఎవడమ్మా మొగుడు ఆ స్థలం? ఆ స్థలం కాలం పొరంబో గవర్నమెంట్ది, అంటే కార్పొరేషన్ దాని హక్కు. దేవుడి భూములకి దేవుడు యజమానం, గవర్నమెంట్ స్థలాలకి గవర్నమెంట్ యజమాని. గతంలో ఆ బిల్డింగ్ అడ్డం ఉందని అక్కడ ఒక ఉండింది మాంసం అంగడి. ఆ రోజు శాసనసభ్యుడు దాని అడ్డం తీయడం జరిగింది. మళ్ళీ అక్కడ కొద్ది రోజులు గుడిసేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం పెట్టి ఆ సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఆయన బాలకృష్ణారెడ్డి మీద కపట ప్రేమ చూపిస్తున్నారు. ఓకే, మరి మూడు కోట్ల రూపాయలు చేసేటటువంటి ఆ స్థలంలో మా వారు కోటి రూపాయలు కట్టి బిల్డింగ్ కట్టారు, నష్టపోయారు అంటున్నారు. ఎవడప్ప సొత్తు స్థలం మూడు కోట్ల రూపాయలు అవుతుంది స్థలం ఈరోజు. అక్కడ అంకణం పదిహేడు అంకణాలు, సారీ పదిహేను లక్షలు, ఇరవై ఐదు అంకణాలు, దాదాపు మూడున్నర కోటి పైన చేసే స్థలం అది. ఆ స్థలాన్ని ఆక్రమించుకొని పర్మిషన్ లేకుండా ఏకంగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ నాయకుడు సుబ్బారెడ్డి అది. చూడండి, మొన్నటిదాకా ఆ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి టూలెట్ బోర్డు పెట్టాడు. ఎవరికై దాని మీద నారాయణ గారికి కొట్టాలని ఎవరికి లేదు, మాకు లేదు, ఒకరి మీద కక్ష లేదు.
అధికారులు తప్పు చేయలేదు. ఈరోజు కాకాని గారి మాటలు చూస్తే, నేను చంద్రశేఖర్ రెడ్డి గారి మాటలు వింటే నవ్వొస్తుంది. నువ్వు అయ్యారు అయ్యా చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు చదువుకున్నావు సర్వోదయ కాలేజీలో, నువ్వు చదువుకున్నావు సర్వోదయ కాలేజీలో చంద్రశేఖర్ రెడ్డి. ఆనాడు విద్యార్థి రాజకీయాల్లో నాతో నువ్వు తిరుగున్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు కూడా ఆ రోజు క్లాస్ రిప్రజెంటేటివ్ అనుకుంటా నా తరఫున. ఒక్కసారి కోర్టు ఆర్డర్ చూడండి, కోర్టులో ఉంది ఉందని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. ఏముంది కోర్టు ఆర్డరు? మేము స్టే ఇవ్వటం లేదు, దీని మీద కార్పొరేషన్ అధికారులు ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అని ఉంది. మీకు దమ్ముంటే ఏదో నారాయణ తిడతామనో ఇంకోరు తిడతామనో కాదు, కోర్టు ఆర్డర్ చూడండి. మీకు చదువు రాకుంటే మీ లాయర్ చూపించండి. అంతేగాని నారాయణ గారు వాళ్ళ కొట్టమన్నారు, నారాయణ గారు ఒక జీవో తండి, మీరు విధ్వంసం చేస్తాం వైసీపీ. ఎవరు చేసామండి టౌన్లో విధ్వంసం? ఎవరిని కొట్టామండి మేము? ఒకరి మీద ఒక త్రీ సెవెన్ పెట్టామా? ఒకరి మీద ఒక అక్రమ కేసు పెట్టాడా మా నారాయణ గారు? ఒకరి మీద రౌడీ షీట్ పెట్టారా? మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఫస్ట్ ప్రజావేదిక కూల్చినటువంటి అష్ట దరిద్రపు మంత్రి, అష్ట దరిద్రపు ముఖ్యమంత్రి మీ జగన్మోహన్ రెడ్డి. నెల్లూరు జిల్లాలో ఎత్తుకుంటే నెల్లూరు టౌన్లో మా జహీర్ ఒక పట్టా ఉంది వెంకటేశ్వరపురంలో, పాస్బుక్, అది బొందులు నాగయ్య అనే పేరుతో పాస్బుక్ ఇచ్చింది గవర్నమెంట్. దాంతో పెంచలమ్మ అనేవి కొనుగోలు చేశారు. ముగ్గురు మూడు మూడు అంతస్తులు బిల్డింగ్లు కట్టుకున్నారు. ఓట్లు లేదని ఆనాడు అనిల్ కుమార్ యాదవ్ నిర్దాక్షిణ్యంగా కూల్చేశాడు. స్థలం లేవు, పాస్బుక్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆ రోజు ఏం చేస్తున్నావు చంద్రశేఖర్ రెడ్డి? ఆ రోజు ఎక్కడున్నావు నువ్వు? ఆ రోజు ఎక్కడున్నావు నువ్వు? కాకాని గోవర్ధన్ రెడ్డి సమాధానం చెప్పు. అరాచక పాలన చేసింది మీరు, మమ్మల్ని అంటారా? మరి ప్రతి పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం వాళ్ళు ఫోన్ ఎత్తకూడదు, తెలుగుదేశం వాళ్ళు పనులు కాకూడదు అని మీరు కదా చెప్పింది. ఈరోజు నారాయణ గారు ఆయన చదువుకున్నాడు కాబట్టి ప్రతి కాన్ఫరెన్స్లో చెప్తున్నాడు, ఎవరు మన కార్యకర్త తక్కువ పోవద్దు, ఎవరు పోయినా ఇద్దరు లోపల ఇస్తాను అని చెప్పినటువంటి ఒక మంచి మనిషి నారాయణ గారు. మీరు చెప్పింది ఏంటి ఆ రోజు? తెలుగుదేశంలో కొట్టండి, తెలుగుదేశంలో యాక్సిడెంట్ చేయండి, నా ఫోటోలు చంపేయండి. ఈ రాష్ట్రంలో అబ్బా కొడుకుల పరిపాలనలో, రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని విధ్వంసం చేసింది ఎవరు? ఇల్లు కూల్చింది ఎవరు? చంపింది ఎవరు? రాష్ట్రంలో అందరికీ.